అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. నా పేరు బెనర్జీ. మన ఛానల్ @naaandhra. ఈ మధ్యన వరదల గురించి ప్రతి ఛానల్లో ఒక్కొక్క ఛానల్ ఒక్కొక్క రకంగా చెప్తా ఉంది. అసలు ఏం జరుగుతుందని చెప్పి విజయవాడ బయలుదేరి వెళ్ళా. అక్కడి నుంచి గ్రౌండ్ రిపోర్ట్ ఇదిగోనండి. దిగ్గానే కృష్ణానది వారధి దగ్గర అదిగో వరద తగ్గింది. ఆ పై వరకు ఉండేది, ఎర్రగా ఉన్నంత వరకు ఉండేది. ఇప్పుడు తగ్గుముఖం పట్టింది. దాదాపు ఒక 3 అడుగులు 4 అడుగులు తగ్గింది. ఇంకా ఇదిగో చూడండి, వాటర్ సుళ్ళు తిరుగుతూ వెళ్తా ఉంది. అంతా ఫ్రీగా ఉంది. అదిగో గోడ కనిపిస్తుంది కదండి. ఆ గోడ నేను కట్టానంటే నేను కట్టానని చెప్పి టీడీపీ వైసీపీ కొట్టుకుసేస్తున్నాయి. అది ఎవరు కట్టారు అనేది అక్కడ వాళ్ళని అడిగితే సగం ఒకళ్ళు కట్టారు, సగం ఒకళ్ళు కట్టారు, సగం ఇంకొకళ్ళు కట్టారని చెప్తా ఉన్నారు. బై ఎనీహౌ ఇది ఎవరు కట్టినా హ్యాపీగా ఉంటుంది, హ్యాపీగా ఉంది విజయవాడ. ఇప్పుడు మనకు చూడండి ఎదురుగుండా ఎంత వాటర్ ఉందంటే, ఎంత ఫ్లడ్స్, మరీ భయంకరంగా ఉంది. ఇవి చూడండి, సముద్రం కెరటాలు కొట్టినట్టు కొడతా ఉన్నాయి ఆ ఫోర్స్ కి గోడల్ని. మామూలుగా తగ్గిన తర్వాత ఎలా ఉందంటే, ఫుల్గా ఉన్నప్పుడు ఎలా ఉండేదో మీరే అర్థం చేసుకోండి. అదిగోనండి మనం దిగి వచ్చిన వారధి. మనం ఫస్ట్ తీసాం కదా క్యాప్చర్, అది వారధి. ఇంకా నెక్స్ట్ ఇది చూడండి, అందరూ చూస్తాక వస్తున్నారు. ఇదిగో బర్రెలు పాపం గడ్డి లేక ఏం లేక ఇగో చోట కట్టేసి పెట్టారు. వాళ్ళని ఎట్లా చేస్తున్నారో ఏంటో నేను ఏం అడగలేదు ఎవరిని. కాకపోతే ఇదిగో ఫ్లోటింగ్ చూడండి. ఇదిగో మెయిన్ నీరు స్టోర్ అయ్యే గేట్లు అనమాట. ఇదే మెయిన్ దెబ్బ. ఈ పడవలు వచ్చి గుద్దినాయి అని చెప్పి టీడీపీ వాళ్ళు, మాయ కాదని చెప్పి వైసీపీ వాళ్ళు గందరగోళం. ప్రతిదీ రాజకీయం మనకి. ఇదిగోనండి మూడు గేట్లు 4 గేట్లు ఆపేసి ఉన్నారు. అయిపోయింది. దాన్ని ఆపేసి పడవలు గుద్దిన వల్ల దాన్ని రిపేర్ చేస్తున్నట్టున్నారు. రిపేర్ కూడా అయిపోయిందని తెలిసింది ఇవాళ నాకు. అదిగో కొండలు మహాతల్లి దేవుడే కాపాడాడు మనల్ని, కనకదుర్గమ్మే కాపాడింది సాక్షాత్తు. ఇదిగోనండి మహాతల్లి, ఆవిడ ఓంకారం త్రిశూలం కనిపిస్తుంది కళ్ళ కట్టినట్టు. మహాతల్లి కొండ ఈవిడ కానీ లేకపోయి ఉంటే కనకదుర్గమ్మ విజయవాడ జనం ఏమయ్యేవారు అని నేను అనుకుంటున్నాను. బట్ ఎవరు తోచింది వాళ్ళు అనుకుంటారు. నాకు భక్తి, ఆవిడ మీద భక్తి ఉంది కాబట్టి నేను అలా చెప్పాను మీకు. మీ ఇష్టం, మీరు ఏమనుకుంటే అది అనుకోండి. ఇదిగో మొత్తం రోడ్లన్నీ బ్లాక్ చేశారు. ఎక్కడ మెయిన్ ఆ గేట్ల దగ్గరికి వెళ్తాక మాత్రం రోడ్లు మొత్తం బ్లాక్ చేశారు. ఎవరు వెళ్తాక కుదరదు. మమ్మల్ని కూడా వెళ్ళనివ్వలేదు. నేను చాలా బతిమాలాను, వెళ్ళనివ్వలేదు. ఇంకా బుడమేరు ఏరియాలో అంత బ్లీచింగ్ అంతా కొట్టేశారు చూడండి. క్లీన్ అయిన తర్వాత క్లీన్ చేస్తున్నారు. ఇదిగోనండి మెయిన్ ఇంకా బుడమేరు నుంచి మీకు ఇంకా నీళ్ళు వస్తా ఉన్నాయి, నీళ్ళు వస్తా ఉన్నాయి. బట్ బురద పట్టేసింది, చెత్త చెదారం అంతా పట్టేస్తా ఉంది. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తా ఉన్నారు. అదిగో చూడండి, సైడు దగ్గరికి వెళ్ళనివ్వలేదు కాబట్టి నేను వెళ్ళలేకపోయినా కూడా సైడ్ చూడండి, లెఫ్ట్ సైడ్ బురద అనుకో గుట్ట గుట్ట కింద పెట్టేసి ఉంది. జనం మామూలుగా ఫ్రీగానే తిరుగుతున్నారు, వర్షం గట్రా ఏం లేదు. నేను వెళ్ళే టయానికి ఇంకా అసలు బుడమేరు అంటే ఏది, ఇదిగో ఇదే బుడమేరు. బుడమేరు అంటే మామూలుగా ఇందులో సగం ఉండేదంట. ఈ వరద ఫ్లడ్లో వచ్చేటప్పటికి ఇలా అయిపోయింది. నూజివీడు నుంచి ఎదురుతుందని చెప్తా ఉన్నారు. ఇదిగో ఎప్పటికప్పుడు భోజనాలు కూడా రెడీ చేసి అప్పటికప్పుడు పెడతా ఉన్నారు. ఎవరు ఎక్కడ ఏ సందులో చూసినా భోజనాలే. చంద్రబాబు గారు బాగానే చేస్తా ఉన్నారని అక్కడ జనం చెప్తా ఉన్నారు. అంతా.